త్రయి త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నీరాలాంబా స్వాత్మారామ సుధాసృతిః.
త్రయి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదమును మూడింటిని కలిపి వేదత్రయమంటారు. దేవిది ఆ మూడు వేదముల యొక్క స్వరూపము. త్రివర్గ నిలయ ధర్మ అర్థ కామములను త్రివర్గములంటారు. వాటి యందు దేవి నివసిస్తుందని చెబుతున్నారు. త్రిస్థ అంటే మూడు సంఖ్య కలిగిన అన్నిటి యందు దేవి నివసిస్తుందని అర్థం. ఉదాహరణకి సూర్యచంద్రు అగ్నులు. త్రిపురమాలిని దేవి ఈమె అంతరార్ధసార చక్రమునందు నివసిస్తుంది. నిరామయ జనన మరణాదులు లేని దేవికి ఎటువంటి వ్యాధులు, పీడనాలు, రోగములు దరి చేరవని అర్థము. నీరాలాంబ దేవికి వేరొక ఆలంబన అంటే ఆధారము అవసరం లేదని దీని అర్థం. ఈ సమస్త సృష్టికి ఆధారభూతం ఆమె కనుక ఆమెకి ఇంకొక ఆధారం అవసరం లేదు. స్వాత్మారామ అంటే దేవి తనయందు తానే రమిస్తుంది లేదా తన ఆత్మనందు తానే క్రీడిస్తుంది. శివశక్తులది అర్ధనారీశ్వర శరీరము. అందుకే ఆమె ఏకస్వరూపి, తనలో తానే రమిస్తుందని అర్థము. సుధాసృతి అంటే అమృతమును స్రవించు చంద్రకిరణములుగా గ్రహించుట చేత అటువంటి కిరణముల స్వరూపము దేవి కలిగి ఉన్నదని అర్థము.